ఆకుకూరలు తెచ్చిన నెక్స్ట్ డేకే మనకు పాడవుతూ ఉంటాయి కదా. సో అలా అయినప్పుడు అంత ఆకు అనేది వేస్ట్ అవుతుంది కదా. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. ఆకుకూర తెచ్చిన రోజైనా నెక్స్ట్ డే అయినా కానీ అది ఒలుచుకొని నీట్గా కడిగేసి పెట్టేసుకోండి. బాగా కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఇలా కడిగి పెట్టుకున్న ఆకు ఫ్రై చేసుకోండి. ఇలా గిన్నెలో గోంగూర వేసిన తర్వాత కాసేపు మూత పెట్టేసేయండి. సో స్టవ్ మీదనే అలా మనం మూత పెట్టడం వల్ల రెండు నిమిషాలు ఉంచితే ఆకు అనేది దగ్గర పడుతుంది అనమాట. మొత్తం ఉమ్మగిలుతుంది, కలపాల్సిన అవసరం లేదు. కొంచెం దగ్గరికి అయిన తర్వాత కలుపుకోవచ్చు. సో చూసారు కదా, మనం ఆకు వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకుంటే ఇలా దగ్గరగా ఉడికిపోతుంది. ఆకుకూర అనేది తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపి నీరంతా ఎగిరిపోయే వరకు ఉడకపెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇది బాగా చల్లారనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇది నీరు నీరుగా ఉంది కదా, ఇదంతా కూడా మనకు దగ్గర పడాలన్నమాట. అలా డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఇదంతా కూడా మనం ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు అనమాట. ఒక ఐదు నిమిషాలు టైం తీసుకొని ముందే ఇలా చేసి పెట్టేసుకుంటే సో వారం పది రోజులైనా కానీ మనకు పాడవకుండా ఉంటుందండి. ఇది చల్లారనిద్దాము. ఇది మనం బయట పెట్టినా కానీ రెండు మూడు రోజులైనా ఏమవ్వదండి. లేదంటే చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, పది రోజులైనా కానీ పాడవకుండా టేస్ట్ చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇంకా వేడిగా ఉంది, ఇది బాగా కూల్ అయిన తర్వాత నేను నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. అలాంటప్పుడు మనకు ఒక టెన్ డేస్ అయినా కానీ అసలు టేస్ట్ చేంజ్ అవ్వదు. ఆకుకూర అనేది ఇలాగే ఉంటుందండి. మనకు కావాల్సినప్పుడు పప్పు కానీ చట్నీ కానీ చేసుకోవచ్చు అనమాట. సో ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. సో నచ్చితే ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో నచ్చితే మీరు ఫాలో అవ్వండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.